Code writing is banned. Code writing ban చేసి ప్రాజెక్ట్స్ చేయగలవా అనే డౌట్ నాకు ఉంది. అయితే మనకి ఎవరైతే డెవలపర్స్ జాయిన్ అయ్యారో శివ అండ్ తేజస్విని, వాళ్ళు code writing is ban is possible అని చెప్పి తెలియజేశారు. అయితే శివ, నువ్వు ఎప్పుడు జాయిన్ అయ్యావు, నీ ఎక్స్పీరియన్స్ ఏంటి అండ్ చెప్పు నాన్న.
Hello, my name is Shiva. I'm a back end developer. నేను 14 డేస్ అవుతుంది ఈ కంపెనీలో జాయిన్ అయ్యి. So our first task is, sir వచ్చేసి మాకు కోడ్ అనేది అసలు బ్యాన్ చేయమన్నారు, కోడ్ యూజ్ చేయొద్దన్నారు. So he guided me to use AI tools, which is one of the platform, ChatGPT mainly. So నేను ChatGPT use చేసి నా కోడ్ అనేది ఇంటిగ్రేట్ చేశాను. దాంట్లో నుంచి దాని ప్రాంప్ట్స్ యూజ్ చేసి చాట్ జీపీటీతో కమ్యూనికేట్ చేశాను. So it give me full structure code, everything. ఏమైతే నేను ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేశానో నాకు ChatGPT solve చేసింది.
ఏ వర్షన్ వాడారు? Java స్ప్రింగ్ బూట్ వర్షన్ ఏంటి, ఫ్రేమ్వర్క్ ఏంటి?
సో my frameworks వచ్చేసి స్ప్రింగ్ బూట్ వచ్చేసి స్ప్రింగ్ బూట్ టూల్ వాడాను. సో జావా వచ్చేసి జావా 17 వాడాను వర్షన్ వచ్చేసి. ఇది కోడ్కి వచ్చేసి పోస్ట్ మ్యాన్ టెస్టింగ్ చేశాను మళ్ళీ. ఓకే, డేటాబేస్కి వచ్చేసి పోస్ట్ గ్రా ఎస్క్యూఎల్ అనేది యూజ్ చేశాను. ఇది మా బ్యాక్ ఎండ్ టూల్స్ యొక్క ప్లాట్ఫామ్స్.
సో ఫ్రంట్ ఎండ్ తేజస్విని చేసింది. సో ఫ్రంట్ ఎండ్ ఏం వాడావు, ఎలా స్టార్ట్ చేసావు, ఏ ఛాలెంజెస్ ఫేస్ చేసావు, ఆ తర్వాత ఫ్రంట్ ఎండ్ బ్యాక్ ఎండ్ మీ ఇద్దరు కలిసి ఎలా ఇంటిగ్రేట్ చేశారు, ఒకసారి చెప్పగలవా అమ్మా?
Hello, my name is Tejaswini. నేను 20 డేస్ అవుతుంది జాయిన్ అయ్యి. అండ్ జాయిన్ అయిన వెంటనే మాకు సార్ ప్రాజెక్ట్ అసైన్ చేశారు. ఆ ప్రాజెక్ట్ అనేది ఓన్లీ ChatGPT use చేసి చేయమన్నారు, అంటే మన ఓన్గా కోడ్ రాయకుండా. ఫస్ట్ నేను నర్వస్గా ఫీల్ అయ్యాను, ఇది నాకు కొత్త ఛాలెంజ్, ఎలా చేయాలి ChatGPT use చేసి అని. నెక్స్ట్ ఇది ఇక్కడ నేను react use చేశాను. దానికి వర్షన్ వచ్చేసి 19 అండ్ ఫ్రేమ్వర్క్స్ వచ్చేసి ఎక్స్పో అండ్ రిక్వైర్మెంట్.
మీరు సేల్స్ పర్సన్తో ఎవరు ఇంటరాక్ట్ అయ్యారా? Because మీరు డెవలప్ చేసిందంతా సేల్స్ పర్సన్ కావాల్సిన ఫీచర్స్.
ఎస్.
సో సేల్స్ పర్సన్తో ఇంటరాక్ట్ అయ్యారా, బిజినెస్ తెలుసుకున్నారా మీరు?
ఆ సేల్స్ పర్సన్స్ రైస్ షాప్స్కి వెళ్ళి అండ్ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయాలి. ఆ డీటెయిల్స్ అనేటివి బ్యాక్ ఎండ్కి వెళ్ళాలి, పోస్ట్ చేయాలి అండ్ గెట్ చేయాలి అండ్ ఎడిట్ చేసుకోగలగాలి. అవన్నీ రిక్వైర్మెంట్స్ నేను తీసుకొని ChatGPTకి ఇచ్చాను. "This is my requirement, so explain me to guide" అని ఇచ్చాను సార్. తర్వాతకి స్ట్రక్చర్ అడిగాను ప్రాజెక్ట్ మొత్తం. తర్వాతకి మొత్తం అది ప్రాజెక్ట్ స్ట్రక్చర్ ఇచ్చింది. కాంపోనెంట్స్, ఎన్ని కాంపోనెంట్స్ క్రియేట్ చేయాలి, ఎన్ని స్క్రీన్స్ క్రియేట్ చేయాలి, ఎన్ని నావిగేషన్స్ క్రియేట్ చేయాలి, అదంతా గైడ్ చేసింది సార్.
అయితే నేను కూడా ఈ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూనే ఉన్నాను. వీళ్ళకి ప్రాంప్ట్ కూడా ఎలా అడిగానంటే, బిజినెస్ ఇది, మన సేల్స్ పర్సన్ మార్కెట్కి వెళ్తాడు, ఒక రైస్ షాప్కి వెళ్తాడు, ఈ యాక్టివిటీ చేస్తాడు, ఈ రిటర్న్స్ వస్తాయి మనకి అని చెప్పి ఇచ్చాను. అయితే అవి వీళ్ళకి ఫ్రంట్ ఎండ్ బ్యాక్ ఎండ్ రాసేటప్పుడు వీళ్ళకి క్లియర్గా చెప్పాను, ఎన్ని ఫంక్షన్స్ రాస్తాము, ఎన్ని మెథడ్స్ రాస్తాము, ఎన్ని వేరియబుల్స్, ఎన్ని కాలమ్స్, ఫస్ట్ ఆ వివరాలన్నీ తెచ్చుకోండి అని చెప్పేసి. So there is lot of, మనం కనుక క్రికెట్లో మ్యాచ్ జరిగే ముందు ఒక పిచ్ రిపోర్టు, వాళ్ళు ఎంత కొడతారు వీళ్ళు ఎంత కొడతారు అనేది ఎంత అనాలిసిస్ చేస్తాం, ఎంతమంది అనాలిసిస్ చేస్తాం. సో అలా లాట్ ఆఫ్ అనాలిసిస్ అయితే జరిగింది. సో శివ, నీకు ఈ అనాలిసిస్ ఉపయోగపడిందా? అండ్ నువ్వు సేల్స్ పర్సన్తో స్పెండ్ చేసిన టైం ఎంత, ఈ ChatGPTని యూజ్ చేసి కోడ్ తెచ్చుకున్న టైం ఎంత, ఫ్రంట్ ఎండ్తో ఇంటిగ్రేట్ చేసిన టైం ఎంత, ఎక్కడ నువ్వు టైం ఎక్కువ స్పెండ్ చేసావు, కొంచెం వివరాలు చెప్పగలవా?
Yes sir. First వచ్చేసి నా మెయిన్ రిక్వైర్మెంట్ వచ్చేసి సేల్స్ పర్సన్ దగ్గర తీసుకున్నాను. మనం ఆయన రిక్వైర్మెంట్ ఏంది, మనం డేటాబేస్లో ఏం యాడ్ చేయాలా, ఆయన ఏం మనం డీటెయిల్స్ యాడ్ చేయాల్సి వస్తుంది షాప్స్కి తిరిగేసి అని అది రిక్వైర్మెంట్ తీసుకున్నాను. తర్వాత నేను ChatGPTతో ప్రాంప్ట్ చేశాను, ఇట్లా నా రిక్వైర్మెంట్ ఇది, పర్టికులర్ సేల్స్ పర్సన్ ఇట్లా డీటెయిల్స్ కావాలి, ఎంట్రీ చేసేదానికి ఒక ఇండిపెండెంట్ APK create చేస్తున్నాను. సో నాకు బ్యాక్ ఎండ్ కోడ్ అనేది కావాలి విత్ స్ట్రక్చర్ అని అడిగాను. సో డేటాబేస్కి వచ్చేసి మనకి డీటెయిల్గా ఇస్తుంది, ఎలా కాలమ్స్ క్రియేట్ చేయాలి, ఎలా టేబుల్ క్రియేట్ చేయాలి అనేది మనకి జావా కోడ్లోనే వస్తుంది.
అయితే మరి ఇవన్నీ చేయటానికి నువ్వు జావాలో ముందు ట్రైన్ అయ్యి ఉన్నావా?
అంత లేదు సార్, నేను జస్ట్ ఆన్లైన్ క్లాసెస్ విన్నాను, కానీ ఇక్కడికి వచ్చాక ఆ ఐడియా లేదు.
బట్ స్టిల్ నేనేమంటానంటే జావా తెలియాలి. ఒక్కసారి ఆన్లైన్ కానీ ఫిజికల్ క్లాసెస్ కానీ ట్రైనింగ్ అయితే అవ్వాలి. ఒకసారి ట్రైనింగ్ అయితేనే ఈ ChatGPT ద్వారా వచ్చిన కోడ్ని మనం వాడగలం. సో తను తేజస్వి తను రాసిన APIs, okay, front ఎండ్లో నువ్వే కనెక్ట్ చేసావా, ఇద్దరు కలిసి కనెక్ట్ చేశారా?
నేనే కనెక్ట్ చేశాను సార్.
ఫస్ట్ వెబ్ వాడావా, యాప్ వాడావా ఫస్ట్?
యాక్సియోస్ అని ఫస్ట్ వెబ్ చేశాను. నెక్స్ట్ యాప్ చేశాను సార్.
సో నీకు రియాక్ట్ అండ్ రియాక్ట్ నేటివ్ రెండు వచ్చాయి ఇక్కడికి వచ్చినప్పుడు?
లేదు సార్. ఓన్లీ నాకు రియాక్ట్ వచ్చు. ఇక్కడికొచ్చిన తర్వాతకి నేను రియాక్ట్ నేటివ్ నేర్చుకున్నాను.
సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తనకి ఓన్లీ వెబ్ వచ్చు ఇక్కడికి వచ్చినప్పుడు. ఎన్నాళ్ళైందమ్మా మన ఆఫీస్లో జాయిన్ అయ్యి?
నేను ఆల్మోస్ట్ 20 డేస్ అయితుంది సార్.
20 డేస్ అయ్యింది. ఇప్పుడు మీరు ఏమేమి డెలివరీ చేశారు 20 డేస్లో?
రియాక్ట్ నేటివ్ యూజ్ చేసి యాప్ చేశాము. ఏపీకే, ఆండ్రాయిడ్, iOS చేశాం sir.
Web.
Web.
So Shiva, నువ్వు జాయిన్ అయ్యి ఎంతకాలం అయిందన్నా?
20 డేస్ అవుతుంది సార్. నేను
ఓకే, హార్డ్లీ వాళ్ళు కొంచెం నెంబర్ ఎక్కువ చెప్పారు, 2 వీక్స్ అయింది. 12 డేస్, నాకైతే 12 వర్కింగ్ డేస్. 12 వర్కింగ్ డేస్లో ఒక సేల్స్ పర్సన్ మార్కెట్కి వెళ్ళి ఏమేం చేస్తాడో వాటన్నిటికి కూడా web and APK both in iOS and Android చేశారు. ఛాలెంజెస్ ఫేస్ చేయలేదంటే ఛాలెంజెస్ ఫేస్ చేసే ఉంటారు. అయితే అదంతా కూడా మనం నోట్స్ తయారు చేసాం, ఎక్కడెక్కడ ఇంటిగ్రేషన్ ఛాలెంజెస్ వచ్చినాయి అని.
మనకి సీనియర్ టీం ఉంది. సీనియర్ టీం హెల్ప్ మీరు ఏమైనా తీసుకున్నారా?
తీసుకున్నాం సార్. ఫస్ట్ వచ్చేసి సిస్టంలో లోకల్లో రన్ చేసి చూసాం, సక్సెస్ఫుల్ అయింది. కానీ మాకు సర్వర్లో ఎలా అప్లోడ్ చేయాలా, ఎలా రన్ చేయాలా, మెటాడేటా అనేది మాకు అసలు ఐడియా లేదు. సో మేము సీనియర్స్ కన్సల్ట్ అయ్యాం సీనియర్స్ని. వాళ్ళు మాకు ఎలా ప్రాసెస్ ఎలా జరుగుతుంది, నెక్స్ట్ ఒకవేళ మాకే మేము ఇండిపెండెంట్గా ఎలా చేయాలని మాకు ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళు చేసి ఇచ్చారు మాకు. సో నెక్స్ట్ టైం మేమే ట్రై చేస్తాం ఇన్ కేస్ ఒకవేళ అలా ఏమన్నా మాకు ప్రాజెక్ట్ వస్తే కనుక.
ఓకే, అయితే మనం కొన్ని కామెంట్స్ అయితే విన్నాం తేజస్విని.
Yeah sir.
First feature చేయొచ్చు, కస్టమైజేషన్ చేయాలి, ఇంకా ఫీచర్స్ యాడ్ చేయాలంటే ఈ కోడ్ పనిచేయదు అన్నారు. కానీ మన దగ్గరికి వస్తే మనం ఫస్ట్ ఓన్లీ యాడ్ షాప్తో స్టార్ట్ చేసాం, తర్వాత యాడ్ మిల్ అన్నాం, ఇంకోటి కూడా ఏదో యాడ్ చేశారు, ఎడిట్ షాప్ చేసాం.
Yeah. Edit shop చేసాము, డిలీట్ షాప్ చేసాము.
సో కోడ్ ఐటరేటివ్ చేస్తూనే ఉన్నారు. ఈ కోడ్ ఐటరేటివ్ చేసేటప్పుడు మరి మీరు ఏమైనా ఛాలెంజెస్ ఫేస్ చేశారా? కోడ్ ఐటరేషన్ చేసేటప్పుడు ChatGPT మీకు ఎంత ఫ్రెండ్లీగా ఉంది, ఎంత ఇరిటేటివ్గా ఉంది?
యా సార్, ఛాలెంజెస్ ఫేస్ చేసాము. బట్ అది ఎర్రర్స్ కూడా రీసాల్వ్ చేసింది. Yeah, we can build ఫ్యూచర్లో ఎక్కువ ఫ్యూచర్స్ కూడా బిల్డ్ చేయొచ్చు.
చేయొచ్చు, ఐటరేటివ్ కూడా చేయొచ్చు.
చేయొచ్చు.
సో ఐటరేటివ్ కూడా చేసాము. వీళ్ళిద్దరూ చేసిన వర్క్ను కూడా నేను మార్కెట్కి అవైలబుల్ పెడుతున్నాను. ఎందుకంటే వాళ్ళు ఏపీకే చేశారు, వెబ్ చేశారు, ఓకే, అండ్ కంప్లీట్ వాళ్ళు చేసిన నోట్స్, వాళ్ళు ఫేస్ చేసిన ఛాలెంజెస్, రాసిన కోడ్, ప్రాంప్ట్స్ అన్నీ కూడా I made it available. Please comment. నేనేమంటానంటే let's understand the challenges, but it's changed. Code అనేది బ్యానే. ఫర్ మనం ఇలా అనుకుందాం, ఒక రాయల్ ఎన్ఫీల్డ్ మనకి ఇచ్చారు, రాయల్ ఎన్ఫీల్డ్ మీద హ్యాపీగా తిరగాలనుకుంటాం కదా మనం. ఎక్కడో ఆగిపోయింది, మనం ఎందుకు రిపేర్ చేస్తాం, రిపేర్ సెంటర్కి తీసుకెళ్తాం. అలానే ఈ ChatGPT, Claude అనేది ఒక రాయల్ ఎన్ఫీల్డ్ లాంటిది. మంచిగా తొక్కుదాం, ఎంత దూరం వెళ్తే అంత దూరం వెళ్దాం, ఎక్కడ ఆగిపోయినప్పుడు రిపేర్ సెంటర్కి తీసుకెళ్దాం. ఈ రిపేర్ చేసే వాళ్ళు ఎవరు? కొంచెం సీనియర్స్ ఉంటే చాలు. ChatGPT repair center. Repair center అంటే మళ్ళీ మీరు ChatGPT దగ్గరికి రావాల్సిందే. మీ రాయల్ ఎన్ఫీల్డ్ పాడైతే మీరు ఎక్కడికి వెళ్తారు? షోరూమ్కి వెళ్తారు కదా. Go back to ChatGPT. ఇది ఒక ప్రయత్నం, ఇదే కరెక్ట్ అని చెప్పడానికి వీల్లేదు, కానీ మా వరకు ఇదే కరెక్ట్. సో మీరు కూడా ChatGPT కానీ, Claude కానీ, GitHub Copilot కానీ వాడండి. రిక్వైర్మెంట్ బాగా రాసుకోండి, అవుట్పుట్స్ మంచిగా వస్తాయి. అసలు ఈ మేము చేసిన వీడియో మీకు పనికొచ్చిందా లేదా అనేది కూడా కామెంట్స్లో పెట్టండి. Thank you.